అందిస్తున్నాడు. అలాగే నూతన సంవత్సరంలో మన వాగ్దానము హెబ్రూ గ్రీకులో కూడా రాబోతుంది. హల్లెలూయా. ఒక మాట తల అనే అంశం మీద కనుక మాట్లాడితే తలను హిబ్రూలో ఏమంటారు, గ్రీకులో దాన్ని ఏమంటారు అన్న విషయాలు కూడా చెప్పి ప్రతిరోజు వాగ్దానం రాబోతుంది మనకి. ప్రభు కృప మీ అందరికీ వస్తుంది అనుకుంటున్నాను. నా ఛానల్ కనుక మరి అందులోకి వెళ్తే అప్డేట్స్ ఉంటాయి మీకు, అవి చూడండి. ప్రభు కృప వల్ల ఏమో అవి చూసినప్పుడు మీకు కూడా కొత్త కొత్త పదాలు వస్తూ ఉంటాయి. అంటే దేవుడు ఎంత గొప్ప కృపగలవాడంటే ప్రతి నిరంతరం ఆయనతో ఉండడానికి ఆయన అనుగ్రహించాడు. చాలామంది అంటారు మీకు ఇంత పరిచయం ఎక్కడి నుంచి? ఏం లేదు, ఆయన హత్తుకొని ఉన్నాను అంతే, ఇంకేం కాదు. ఎవ్వరూ లేరు వెనకుండి చెప్పేవాళ్ళు కానీ, లేకపోతే ఇలా చేసుకుంటే మంచిది, ఇలా చేసుకుంటే మంచిదని నాకు ముందుగా గైడెన్స్ ఇచ్చిన వాళ్ళు కానీ ఎవరు లేరు. దేవుడు ఏం చేయమంటే అది చేసాడు. దానికి తగ్గ అవకాశాలు, ద్వారాలు ఆయన తెరిచిస్తారు, ఆయన తెరిచి ఇస్తారు అంతే. ఇంకా అంతకు మించి నాకు ఇది కావాలని నేను ఎప్పుడు అడగను. ఇప్పటికొచ్చి కూడా ఈ బైబిల్ జీవగ్రంథం చేత పట్టుకొని చెప్తున్నాను, నాకు ఇది కావాలని అడగను. అలాగని ప్రభు ఏదైతే ఇచ్చారో దాన్ని నేను వదులుకోను. అది నా పని. దేవుడు ఏమైనా ఇస్తాను ఇది నువ్వు చెయ్యి అంటే 100కి 100 పాళ్ళు అంచుల మటుకు నీళ్లు నింపగలిగే స్వభావం ఉండాలి మనకి. ద్రాక్ష రసము అయిపోయినప్పుడు అక్కడ ఉన్న పనివారిని నీళ్లు నింపమన్నప్పుడు వాళ్ళట అంచుల మటుకు నీళ్లు నింపారు. నీ శక్తి కొలది, నీకున్న సామర్థ్యం కొలది, నీవు ఎంత వరకు చేయగలవో అంతవరకు చెయ్యి. ప్రభు ఉచితమైన కృప. ఎంతవరకు చేయగలవో అంతవరకు 100కి 100 పాళ్ళు న్యాయం చేసే, ఇంకా దేవుడు నువ్వు చేయలేదు అని అనకుండా ఉండేటట్టు నువ్వు చేసేవాడు. ఇప్పుడు అన్నం వండు అని మనకి ఇంట్లో చెప్తారు. అన్నం బియ్యం రైస్ కడిగి స్టవ్ మీద పెట్టినంత మాత్రం అన్నం అయిపోతా అవ్వదు. అది ఉడికి మనం మెతుకు కూడా చూసి అన్నం వార్చి వార్చి మళ్ళీ తీసి ప్లేట్లో పెట్టి వాళ్ళకి ప్లేట్లో ఇచ్చే వరకు ఆ పని మనదే. అలాగే నీ సామర్థ్యం కొలది దేవునిలో నువ్వు ఏమి చేయగలవో, ఎంతవరకు చేయగలవో అంతవరకు నువ్వు చేసే.